సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బంధంకొమ్ములో ప్రజాపాలన కాంగ్రెస్ అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య సైన్స్ మరియు టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ శరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ప్రభుత్వం 2 గ్యారంటీలను విజయవంతంగా అమలు చేసి చూపిస్తున్నామన్నారు. వ్యక్తులు మారవచ్చు, కానీ వ్యవస్థ మాత్రం శాశ్వతమని, పరిపాలనా దక్షత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయేనని, ప్రజాపాలన జనవరి 6 వరకు కొనసాగుతుందని అన్నారు. మహిళలకు, వికలాంగులకు ఉచిత ప్రయాణం ప్రభుత్వం చేసిన ఒక అద్భుతమైన ఆలోచన. మహిళలకు రక్షణ కల్పించడమే ప్రభుత్వ ముఖ్యమైన ధ్యేయం అన్నారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
మీరు స్వీకరించినటువంటి దరఖాస్తులు, మీ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటినీ కూడా అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ యంత్రాంగానికి ఇప్పటితో ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం పూర్తి కాబడి కౌంటర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా గౌరవ కోరుతా ఉన్నాం. తెలంగాణ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 6 గ్యారంటీల పథకంలో భాగంగా ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుల అటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ గారికి అమీన్పూర్ మున్సిపాలిటీ పక్షాన మరి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ గారు వారిని కూడా అమీన్పూర్ మున్సిపాలిటీ పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొద్దిగా ఏడో వార్డులో జరుగుతున్న నిర్వహిస్తున్న ప్రజాపాలన, ఈ ప్రజాపాలన అనేది ప్రభుత్వము ప్రజల ముందుకు రావాలి. ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రత్యేకంగా సంక్షేమానికి సంబంధించిన ఇబ్బందులు, అర్హత ఉండి కూడా మాకు సంక్షేమం అందుతలేదు, ఏదో ఒక వెలితి ఉన్నది ప్రజలకు ప్రభుత్వం మధ్యలో, ఆ వెలితిని తొలగించాలి, ప్రభుత్వమే నేరుగా ప్రజల ముందుకు రావాలి. ఈ ప్రజాపాలననే ముఖ్య ఉద్దేశము. ఈ దరఖాస్తులు తయారు చేసి ప్రజలకు ఇచ్చి మీకైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను టిక్కు పెట్టండి, రాయండి, మీకు మేము రసీదు ఇస్తాము, అప్లికేషన్ తీసుకుంటాము. ఆ తర్వాత ఈ అప్లికేషన్ అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ సంక్షేమాన్ని మీకు అందిస్తామని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడము. 6 గ్యారంటీలకు సంబంధించిన ఈ ప్రజాపాలన సభ ప్రధానంగా అందులో 2 గ్యారంటీలు మహిళలకు సంబంధించి ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం అనేది, రెండోది ఆరోగ్యశ్రీ అనేది 5 లక్షలు కాదు 10 లక్షల వరకు పేదవాని ఆరోగ్య సంరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, ఆ దిశగా కృషి చేస్తామని చెప్పి మొట్టమొదట 2 గ్యారెంటీలను విజయవంతంగా అమల్లోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా 4 గ్యారెంటీలు ఉన్నాయి. ఆ గ్యారెంటీలో ముఖ్యంగా మహాలక్ష్మి కానీ, 500 రూపాయలకి గ్యాస్ సిలిండరే కానీ, చేయూత పెన్షన్లే కానీ, రైతు భరోసానే కానీ, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇల్లు మంజూరు చేయాలని ఒక తపన గతంలో కాంగ్రెస్ ఏ రకంగా ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రతి గ్రామంలో ఇళ్ళ స్థలాలే కానీ ఇళ్ళే కానీ మంజూరు చేసింది. అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము మంజూరు చేయాలని ఒక తపనతోటి ఆలోచనతోటి ఈ గ్యారంటీలలో సమకూర్చి మీకు అప్లికేషన్ ఇచ్చి మీరు అప్లికేషన్ కంప్లీట్గా దాన్ని నింపిన తర్వాత రాబోయే కాలంలో ఒక్కొక్క గ్యారంటీని అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.